క్లిప్.
ఇంకోటి ఇవ్వు.
ఇదిగో ఇదిగో ఇది.
డైవర్ట్ చెయ్యి.
ఇదిగో.
ఇంకో క్లిప్ ఇవ్వరా, సరిపోతే.
హాయ్ అంట అనిత. అంటే ఫస్ట్ వస్తాను. చాంగి దండం పెట్టుకోమ్మా, చాంగి దండం పెట్టుకో, సాంగి దండం పెట్టుకో. నారాయణ స్వామి ఏడి, నారాయణ స్వామి ఏడి, అక్కడ ఉన్నాడా? భజన చేయి, భజన చేయి, సాంగ్ దండం పెట్టుకో.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, అలానే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ చిట్టి తల్లి వచ్చేసి Ma friend వాళ్ళ పాప. ఇంతకుముందు షార్ట్స్లో నేను షేర్ చేశాను కదా, Ma friend dresses ఆన్లైన్లో కూడా సేల్ చేస్తుంది అని చెప్పేసి, తనే అనమాట. తన పేరు వచ్చేసి అనూష. Dresses collection చాలా బాగుంది, ఒకసారి వచ్చి చూడక్క అని ఎప్పటి నుంచో అడుగుతా ఉంది. అంతకుముందు నేను తీసుకున్న స్టాక్ అంతా డంజోలో బుక్ చేసిందనమాట. వాటిలో నచ్చిన తీసుకొని మిగిలినవి రిటర్న్ తనకే పంపించేశాను. అయితే ఈసారి డ్రెస్సెసే కాదు, ఇలా శారీస్ కూడా వచ్చాయి, వచ్చి చూడక్క, అన్నీ పంపించడానికి అవ్వదు కదా, సో నువ్వు వస్తే చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను అన్విత సాటర్డే ఈవినింగ్ అయితే వెళ్ళాము. అలానే అదే ఏరియాలో నా చిన్నప్పటి క్లాస్మేట్, అలానే ఒకే ఊరు, అలానే రిలేటివ్స్ కూడా, తన పేరు వచ్చేసి సృజన. అనుష వాళ్ళ ఇంటికి చాలా దగ్గరలో ఉంటారనమాట. సో వాళ్ళ ఇంటికి వెళ్ళే కన్నా తన్నే ఇక్కడ పిలిస్తే ముగ్గురం కలిసి కొంతసేపు మాట్లాడుకున్నట్లుంటుంది కదా అని చెప్పేసి తన్ని కూడా ఇక్కడికే పిలిచానమాట. ఇక నేను ఉన్న వాటిలో డ్రెస్సెస్ అన్ని సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత అనుష, అక్క మిగతా స్టాక్ కూడా ఇలా పెట్టుకొని మీ వ్యూవర్స్కి చూపించక్క, నచ్చితే వాళ్ళు తీసుకుంటారేమో అని చెప్పేసి చూపించమందనమాట. అందుకని తనకి యాక్చువల్గా చిన్న పాప అనమాట, ఫోల్డ్ చేసుకోవడానికి టైమే ఉండదు. సో అయినా పర్లేదక్క నేను చేసుకుంటాను, మీరు అలా ఒంటి మీద పెట్టుకొని చూపించండి చాలు, తర్వాత నేను ఫోల్డ్ చేసుకుంటాను అని చెప్పేసింది. సో అలా నచ్చిన స్టాక్ అంతా ఇలా ఓపెన్ చేసి చూపించాను అనమాట. అయితే తన దగ్గర కలెక్షన్ అయితే చాలా బాగుంది. సండే మా లేఅవుట్లో చిన్న పార్టీ జరిగిందనమాట. మా ఫ్రెండ్స్ అందరం గ్యాదర్ అయ్యాము. సో నేను ఇలా డ్రెస్సెస్ తెచ్చుకున్నాను అంటే చూపించమన్నారు. చూపించిన తర్వాత వాళ్ళకి బాగా నచ్చాయంట. సో వాళ్ళకి కూడా తెప్పించమని అడిగారు.
యాక్చువల్గా వాళ్ళ అమ్మ ఆఫీస్ నుంచి డ్రెస్సులు తీసుకోవడానికి వస్తూ పాపని ఈవినింగ్ అయిపోయింది తోడుకురా అన్నదంటే ఇక్కడ అంతే. జస్ట్ ఇక్కడికి వచ్చేసి మన కలెక్షన్ అంతా చూసి ఇక తనే మొత్తం ఫుల్గా తోడుకొని పోయింది అంటున్నా డ్రెస్సులన్నీ.
అనుష ఈ బిజినెస్ని రీసెంట్గానే స్టార్ట్ చేసింది. ఇంకా షాప్ ఏం పెట్టుకోలేదనమాట. పాప చిన్నగా ఉంది కదా, తను చూసుకోవడానికి సరిపోదని చెప్పేసి ఇంకా ఇంట్లోనే ఇలా సేల్ చేస్తుందనమాట. తన దగ్గర కస్టమర్స్ అందరూ కూడా టీచర్స్ అంట. ఇక వీకెండ్ వస్తే చాలా బిజీగా ఉంటుంది. బిజినెస్ అయితే చాలా బాగుంది, కస్టమర్స్ కూడా చాలా సాటిస్ఫై అయ్యారక్క అని చెప్తోంది. అది నిజమే. ఇక్కడ చూపిస్తున్న శారీ వచ్చేసి అసలు తీసుకునే ఉద్దేశమే లేదనమాట. డ్రెస్సెస్ తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత లాస్ట్లో వచ్చే ముందు అన్నీ ఒకసారి ట్రయల్ చేసి మీ ఒంటి మీద పెట్టుకోండి అక్క అని చెప్పిన తర్వాత ఈ శారీ పెట్టుకున్నాను. సో ఆ ఫ్యాబ్రిక్ అలా పెట్టుకోగానే చాలా సాఫ్ట్గా అనిపించింది అనమాట. ఇక తన దగ్గర ఉన్న స్టాక్ అయితే నాకు బాగా నచ్చింది. ఫైనల్గా 6 డ్రెస్సెస్ 1 శారీ తీసుకున్నాను అనమాట. ఇక సాటర్డే నైట్ కదా, వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. ఇక ఇదైతే మార్నింగ్.
సండే మార్నింగ్ అనమాట. మార్నింగ్ లెగవగానే ఈ శారీస్ డే లైట్లో ఎలా ఉన్నాయా అని చెప్పేసి ఓపెన్ చేసి చూశాను. ఇక్కడ శారీ వైన్ కలర్కి కాంట్రాస్ట్ కలర్లో పీచ్ కలర్ వచ్చిందనమాట. సో బ్లౌజ్ కూడా ప్లెయిన్గానే ఉంది. సో ఈ శారీ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఫ్లోరల్ డిజైన్ వచ్చింది కదా. ఈ శారీ డైలీ వేర్ కూడా బాగుంటుంది. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అనిపించింది అనమాట. సో నాకు ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ పడింది. సో ఇంక ఇప్పుడైతే నేను తీసుకున్న డ్రెస్సెస్ చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ అండ్ కాటన్ అనమాట. బ్లాక్ కలర్ మీద ఇలా ప్రింట్ వచ్చింది. సో దీని మోడల్ కొంచెం డిఫరెంట్గా కోట్ మోడల్ వచ్చింది, అటాచ్డ్గా ఉంటుంది. నేనైతే చూడగానే దీన్ని పక్కన పెట్టేశాను అనమాట, ఫ్యాబ్రిక్ కూడా బాగుందని చెప్పేసి. సో నాకు దీని ప్రైస్ వచ్చేసి 850 పడింది అనుకుంటా. సో నేను డీటెయిల్గా చూడలేదు, దాదాపుగా దాని మీదే ప్రైసెస్ ఉన్నాయి. దాని మీద ఉన్న దాని మీద 10% డిస్కౌంట్ ఇస్తుంది అనమాట. అండ్ ఈ బ్రాండ్ కూడా ఎల్ స్టూడియో అంట, నేనైతే కొత్తగా చూస్తున్నాను. సో నాదైతే నార్మల్గా అయితే ఎం సరిపోతుంది, ఈ బ్రాండ్ వచ్చేసి ఎల్ సరిపోయింది అనమాట. సో 3 సెట్ 2 సెట్ అలానే ఇలా సపరేట్గా టాప్స్ కూడా ఉన్నాయి ఈ బ్రాండ్లో. అండ్ ఈ బ్రాండ్లో కొంచెం డిఫెక్ట్ ఏంటంటే ఒక్కసారి రిలీజ్ చేసిన టాప్స్ మోడల్స్ మళ్ళీ రిపీట్ అవ్వవంట. అయితే 2 అండ్ 3 పీస్ సెట్స్ అయితే రిపీట్ అవుతాయి, కానీ సపరేట్గా టాప్స్ తీసుకుంటే కనుక అవి రిపీట్ అవ్వవు. సో ఇక్కడ లైట్ గ్రీన్ కలర్లో ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్గా అండ్ డిజైన్ చూసారా డీసెంట్గా ఉంది కదా. దీనికి చున్నీ కూడా బాగుందన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా సెట్ డ్రెస్సెస్ అయితే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతాయి. దీనిలోనే కలర్స్ అండ్ సైజెస్ కూడా దొరుకుతాయి. కానీ సపరేట్గా టాప్స్ తీసుకున్నాం అనుకోండి, దానిలో అయితే రిపీట్గా మళ్ళీ రావంట. సో ఇక్కడ బ్లాక్ డ్రెస్ ఉంది కదా, ఇదైతే 2 పీసు, ఇక్కడ 1100 ఉంది, నాకైతే 1000 రూపీస్కి వచ్చింది. ట్యాగ్ మీద ఉన్న ప్రైస్ మీద 10% డిస్కౌంట్ ఇస్తుంది. ఇందులో సైజెస్ లేవన్నమాట, ఎమ్ మాత్రమే ఉంది. సో అన్వితాకి పనికి వస్తుందని చెప్పేసి నేను తీసుకున్నాను. సో ఫైనల్గా నేనైతే 4 సెట్స్ అండ్ 2 టాప్స్ తీసుకున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో ఒక టాప్ ఉంది, ఈ టాప్ అయితే చాలా బాగుంది. సో చాలా డీసెంట్గా ఉందన్నమాట వర్క్ అయితే. ఇది వచ్చేసి నెక్ వరకు ఉంది, అలానే హ్యాండ్స్ కూడా ఇచ్చారు. ఇంకా నేను తెచ్చుకున్న కలెక్షన్ అయితే ఇంతే. ఈ వీటిలో నేను చూపించిన వాటిలో మీకేమైనా నచ్చితే Tanumanu collections అని ఇన్స్టా పేజ్లో ఉంటుంది, మీకు నచ్చినట్లయితే ఆ పేజ్కి వెళ్ళి చూడొచ్చు. అలానే 2 పీస్ అండ్ 3 పీస్ సెట్స్ అయితే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతాయి. సో టాప్స్ అయితే దొరకవు. సో ఆ సైట్లో మీరు చూసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక సండే మార్నింగ్ ఈరోజు మాకు చిన్న గెట్ టుగెదర్ ఫ్యామిలీ గ్యాదరింగ్ ఉందన్నమాట మా లేఅవుట్లో. సో వంట చేసే పని కూడా ఏమీ లేదు. సో అందుకని చీరలు షాపింగ్ చూసుకొని తర్వాత ఇలా గార్డెన్లోకి వచ్చాను. సో ఇలా పైకి రాగానే మా ఇంటి ముందు ఇలా బ్లూమింగ్ ఉందన్నమాట. చూడండి చాలా కలర్ఫుల్గా చుట్టానికి ఎంత అందంగా ఉందో కదా. ఇక బయటికి బాల్కనీలోకి వచ్చినప్పుడల్లా ఈ వ్యూ చూస్తూ ఆ బ్లూమింగ్ని ఎంజాయ్ చేస్తానన్నమాట. మామూలుగా అయితే ఎప్పుడు ఈ చెట్టుకి ఆకులే కనిపిస్తాయి అనమాట. ఇయర్లీ వన్సే బ్లూమ్ వస్తుంది. సో ఈసారి 2 టైమ్స్ వచ్చింది. లాస్ట్ మంత్ కూడా వచ్చినప్పుడు నేను చిన్న షార్ట్ పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను హ్యాంగింగ్లో పెట్టుకున్న మొక్కలు అనమాట. ఇవి వచ్చేసి డిసెంబర్లో ఉంటాయి ఈ పూలు, కానీ ఇప్పటికీ పూస్తున్నాయి చూడండి. ఇంత అందంగా కనిపిస్తున్న మొక్కల్ని ఎప్పుడు వీడియో తీస్తూనే ఉంటాను అనమాట. తీస్తూనే ఉంటూ తీయాలనిపిస్తూనే ఉంటుంది, అస్సలు బోర్ కొట్టదు. సో ఇంకా నా ఫోన్లో స్టోరేజ్ కూడా ఈ మొక్కలతోనే ఫిల్ అయిపోయి ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు డిలీట్ చేస్తూ ఉన్నా మళ్ళీ మళ్ళీ తీస్తూనే ఉంటాను కదా, మరి స్టోరేజ్ ఎక్కువైపోతూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇంకా తీసినవి తీసినట్లు ఇలా పోస్ట్ అయితే చేసేస్తున్నాను. సో శనివారం దేవుడికి పెట్టిన పూలు ఈ మా గార్డెన్లో అనమాట. కోసిన పూలుని మళ్ళీ కంపోస్ట్గా చేద్దామని చెప్పేసి తీసేసి ఫస్ట్ అయితే ఈ ఎండిపోయిన ఆకులు ఉన్నాయి, వాటిని లేయర్ లాగా అంటే ఫస్ట్ మట్టి తర్వాత ఎండిపోయిన ఆకులు అలా లేయర్ వేసుకుంటూ వచ్చానమాట. సో ఫైనల్గా ఈ ఎండిపోయిన పూలు కూడా వేసి దాని మీద మట్టితో కప్పేస్తున్నాను. సో ఎండలు ఎక్కువగా ముదిరిపోతూ ఉన్నాయి కదా, సో మొక్కలకి నీళ్లు కూడా ఎప్పటికప్పుడు అందిస్తూ ఉండాలి, లేదంటే బాగా డల్ అయిపోతాయి. అయితే ఇక్కడ నేను శనగ చెక్కని ఫర్మెంట్ చేసి వాటర్లో డైల్యూట్ చేసి ఇస్తున్నాను. సో ఈ శనగ చెక్కని 3 రోజులు అలా నీళ్ళల్లో నానపెట్టేసి ఉంచేసాను అనమాట. బాగా ఫర్మెంట్ అయింది. సో 1:10 రేషియోలో మొక్కలకు అందిస్తూ ఉంటాను. డైలీ ఇలా కంపోస్ట్ చేసిన వాటర్ ఇవ్వడం వల్ల మొక్కలు అయితే చాలా హెల్తీగా పెరుగుతాయి. సో ఇక్కడైతే కరివేపాకు చూస్తున్నారు కదా, బాగా చిగుర్లతో పాటు పూత కూడా వచ్చిందనమాట. పూత వేస్ట్ అందుకని చెప్పేసి పై పైన గిల్లేస్తున్నాను. చిగుర్లు అయితే అలానే ఉంచేసేయచ్చు, కానీ పూత వచ్చిందంటే కాయలు వచ్చేస్తాయి కదా, బలవంతా లాగేస్తుంది. అందుకని చెప్పేసి పూతనంతా మొదట్లోనే తీసేస్తున్నాను అనమాట. ఒక సబ్స్క్రైబర్ నన్ను ఫర్మెంట్ చేసిన వాటర్ డైలీ ఇవ్వచ్చా అని అడిగారు. సో నిరభ్యంతరంగా ఇవ్వచ్చు అనమాట. అయితే మనం ఇచ్చే క్వాంటిటీ వచ్చేసి చాలా థిన్గా ఉండాలి, అంటే 1:10 రేషియోలో ఇస్తూ ఉంటే ఏమీ అవ్వదన్నమాట. అలానే దేవుడికి పెట్టడానికి గార్డెన్లో ఇలా మందారాలు, శంకుపూలు, అలానే మల్లెపూలు కూడా ఉన్నాయి, వాటిని కూడా కోసాను. ఇంకా ఈ సీజన్లో గులాబీలని కొమ్మల్ని ట్రిమ్ చేసుకోవాలన్నమాట. అలా చేస్తే కొత్త చిగుర్లు వచ్చి మొగ్గలు కూడా తొందరగా వచ్చేస్తాయి. సో ఈ గులాబీలని ట్రిమ్ చేసేటప్పుడు వీడియో తీశాను. సో బై మిస్టేక్ స్టోరేజ్ ఎక్కువైపోయి వేరే వీడియోస్ డిలీట్ చేయబోయి దీన్ని కూడా డిలీట్ చేశాను అనమాట. సో అందుకని ఇవి పెట్టలేకపోతున్నాను. నేను వీటిని కట్ చేసి 1 వీక్ అవుతుంది. ఇప్పుడైతే చిగుర్లు బాగా వచ్చేసాయి. బిఫోర్ వీడియోలో ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని షేర్ చేశాను. దానిలో ఊతప్పం అండ్ గుంత పునుగుల బ్యాటర్ని చూపించాను అనమాట. సో నేను చూపించిన వీడియోలో ఊతప్పం ఒకటే వేసాను అనమాట. ఈరోజు మాది గుంత పునుగులు అనమాట. దానిలోకి కొంచెం ఉప్పు, అలానే సోడా ఉప్పు, జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లి ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఈ బ్యాటర్తో గుంత పునుగులు అయితే స్పాంజ్ లాగా వస్తాయి. అలానే మనం ఆయిల్ కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా స్టవ్ మీద ఈ గుంత పునుగుల ప్యాన్ పెట్టుకొని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆ గుంతల్లో ఎక్కువ ఫిల్ చేయకూడదు అనమాట. ఆ బ్యాటర్ని కొంచెం స్పేస్ ఇచ్చి ఫిల్ చేయాలి, ఎందుకంటే అది పొంగుతుంది కదా, ఓవర్ అయిపోతుంది. అలానే ఇంకా ఫస్ట్ అయితే హైలో పెట్టుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం గుంత పునుగులు వేసుకొని బ్యాటర్ వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే అందులో అటుకులు సగ్గుబియ్యం వేసాం కదా, తొందరగా కలర్ మారిపోతుంది అనమాట, అంటే నల్లగా వచ్చేస్తాయి. ఇక సిమ్లో పెట్టుకొని ఇంకా ఆ గుంతల్లో కొంచెం 3/4 వేసుకోవాలి, ఫుల్ వేసుకోవద్దు. ఇంకా అలా వేసుకున్న వెంటనే 2 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే మగ్గిపోతాయి అనమాట. వెంటనే ఇంకా రివర్స్ చేసుకున్నట్లయితే రౌండ్గా వచ్చేస్తాయి. ఇంకా ఈ గుంత పునుగులు అయితే స్పాంజ్ లా ఉంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ వచ్చేసి పల్లీలు పుట్నాల పప్పుతో చట్నీ చేశాను. ఈ రెసిపీకి సంబంధించిన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఫ్రెండ్స్, నేను షేర్ చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీకు యూజ్ అయిందంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలానే కొత్తగా నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నా నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. ఇక్కడ చూసారు కదా, స్పాంజ్ లాగా కనిపించే గుంత పునుగులు స్పాంజ్ లాగే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. డైలీ ఇలా బ్రేక్ఫాస్టే కాదు, స్మూతీ కూడా మార్నింగే చేసేసుకుంటాం అనమాట. సో నాకు కోల్డ్ ఎక్కువగా ఉంటుంది, గొంతు కూడా బాగా చేంజ్ అయిపోయింది అనమాట. ఇస్తుంటే కొంచెం వాయిస్ కూడా సరిగా రావట్లేదు. సో కోల్డ్ ఎక్కువగా ఉందని చెప్పేసి ఇంకా కొన్ని రోజులు స్టాప్ చేశాను. అందుకనే ఇలా బ్రేక్ఫాస్ట్తో ముగిస్తున్నాను అనమాట. మళ్ళీ మంచి ఫుడ్ రెసిపీస్ అండ్ స్మూతీస్తో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, నేను షేర్ చేసిన ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching and stay tune.